Guppedantha Manasu serial back to back scenes ఎప్పటికప్పుడు ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు. అసలు గుప్పెడంత మనసు సీరియల్లో ఏ సీన్ని కూడా మర్చిపోలేరు. మెయిన్గా అయితే రిషి వసు సీన్స్ని అయితే అస్సలు మర్చిపోలేరు. అందులో భాగంగా ఈరోజు ఒక సీన్ ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఆ సీన్ ఏంటి అంటే, రిషి వసుకు మ్యారేజ్ అయిన తర్వాత ఒకరోజు వస్తారా సార్, మీరు కాలేజ్కి mdగా వస్తారు కదా అంటే, నేను ఎప్పుడూ mdనే వస్తారా అని అంటే, అవును సార్ మీరు నాకు ఎప్పుడు ఎండిఏ అంటే my dear అంటూ చెప్తూ ఉంటుంది వస్తారా. ఏది md అని నా కళ్ళల్లో చూసి చెప్పు అంటూ తన్ని పట్టుకుంటారు రిషి. సార్ నాకు సిగ్గేస్తుంది సార్, మీరు అలా అడగకండి అంటూ అక్కడి నుంచి పారిపోతుంది. అదేంటి హస్బెండ్ దగ్గర కూడా సిగ్గేంటి చెప్పచ్చు కదా అంటూ రిషి అంటే ఇంకా అక్కడి నుంచి సిగ్గుతో పారిపోతూ ఉంటుంది వసుధార. ఈ సీన్ అయితే ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. నిజంగా వాళ్ళిద్దరి మధ్య సీన్స్ చాలా బాగుండేది. అసలు మంచి టైంలో సీరియల్లో రిషి సార్ ఫ్రాక్చర్ కారణంగా ఆగిపోవడం, ఒక మంచి ఫ్లోలో సాగుతున్న టైంలోనే ఇదంతా జరగడం, సీరియల్ ఆగిపోవడం, ఇవన్నీ కూడా చాలా బాధగా అనిపించిన, అలా వాళ్ళిద్దరు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ జర్నీ కంటిన్యూ అయినట్టు, వాళ్ళు ఇంకా కాలేజ్కి ఏదైనా చేసినట్టు, నెక్స్ట్ ఫర్దర్గా కూడా వచ్చిన ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేసినట్టు, ఇంకా సీరియల్ కంటిన్యూ చేసి ఉండుంటే చాలా చాలా బాగుండేది. ఇంకేదేమైనా సీరియల్ అయితే అయిపోయింది. సో ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes updates కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.